శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. October రెండు వేల ఇరవై నాలుగు మిధునరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మిథున రాశికి అధిపతి బుధగ్రహం. మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అక్టోబర్ మాసంలో మిథున రాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. మొదటిగా రాశాధిపతి బుధగ్రహం ఈ మాసంలో ముఖ్యంగా ఏంటంటే అక్టోబర్ పదవ తారీఖు వరకు కూడా ఆయన కన్యారాశిలో ఉంటారు, స్వస్థానం మరియు బలమైన రాశిలో. తదనంతరం పదవ తారీఖు సాయంత్రం నుండి దాదాపుగా ముప్పై తారీఖు వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి తులారాశిలో ఉండి ముప్పయో తారీఖు సాయంత్రం నుండి ముప్పై ఒకటి అంటే దాదాపుగా ఆ రెండు రోజుల పాటుగా ఆరవ స్థానం అంటే వృశ్చికంలో ఉంటారు. మూడు రాశులు మారుతారని చెప్పాలండి, కన్య, తుల, వృశ్చికం. మరి తృతీయాధిపతి రవి పదిహేడు ఉదయం వరకు కూడా ఆయన ఎక్కడ ఉంటారయ్యానంటే సో మనకు నాలుగవ స్థానం కన్యలో ఉంటారు. పదిహేడు ఆ ఉదయం తర్వాత నుండి తులారాశికి వెళ్తారు. తులారాశి అనేది సో రవికి తులారాశి అనేది కాస్త బలహీన రాశి అని చెప్పాలి. మరి పంచమ వ్యయాధిపతి శుక్రగ్రహం. ఈ యొక్క శుక్రుడు ఏంటంటే పన్నెండు అక్టోబర్ దాకా తన స్వస్థాన మూల త్రికోణ రాశి, బలమైన రాశి అయినటువంటి తులలో ఉండి సో పదమూడు అక్టోబర్ నుండి వృశ్చిక రాశిలో ఆరవ స్థానం. ఆరు అంటే ఏం లేదండి, మిథునం నుండి ఆరవ స్థానం. మిథునం, సో కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం ఆరవ స్థానం అవుతుంది ఉంటారు. మరి ఆరు పదకొండవ స్థానం షష్ఠ లాభాధిపతి కుజుడు ఇరవై అక్టోబర్ వరకు మీ యొక్క జన్మరాశిలో మిథునంలో ఉండి సో ఇరవై ఒకటి అక్టోబర్ నుండి రెండవ స్థానమైనటువంటి ద్వితీయ స్థానమైనటువంటి కర్కాటకంలో స్థితి పొందబోతున్నారు. సో కర్కాటక రాశిలో కుజుడు కాస్త బలహీన పొందుతారు. మరి సప్తమ దశమాధిపతి గురుగ్రహం వీరు మీకు వృషభంలో అంటే మిథునానికి వెనక స్థానం కాబట్టి వ్యయమంటాం, వ్యయస్థానంలో ఉన్నారు. తొమ్మిది అక్టోబర్ నుండి ఆయన దాదాపుగా నూట పంతొమ్మిది రోజుల పాటుగా వక్రీకరిస్తున్నారండి. ఆ వీడియో కూడా సపరేట్గా కూడా చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తే మీకు గురు గోచార ఫలితాలు అర్థమవుతాయి. ఇక్కడ అష్టమ నవాధిపతి శనైశ్వరుడు తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో కుంభంలో వక్రీకరించి ఉన్నారు. మేజర్గా మార్పు ఏంటంటే రవి బలహీనం నీచులోకి వస్తారు పదిహేడు అక్టోబర్ నుండి. కుజుడు ఆరు లాభాధిపతి అయినటువంటి కుజుడు కూడా మీకు వాక్స్థాన కుటుంబ స్థానంలోకి వస్తారు ఇరవై ఒకటి నుంచి కాస్త బలహీనం. రెండు గ్రహాలు కాస్త బలహీన పొందుతున్నాయి. శని ఆల్రెడీ వక్రీకరణలో ఉన్నారు. గురుగ్రహము తొమ్మిది నుంచి వక్రీకరణ చెందబోతున్నారు. ఇవన్నీ గ్రహాల స్థితులు అండి. ఇంతకు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? This is the best best month for students. ఎందుకంటే విద్యకు బుద్ధికి కారకుడు గురు బుధులు అవుతారు. సో బుధుడు పదవ తారీఖు వరకు కూడా బలమైన క్షేత్రం కన్యలో ఉంటారు. తర్వాత ఐదవ స్థానం మిత్రుడింటికి వెళ్తారు. సో ఎవరైనా మన ఫ్రెండ్ ఇంట్లో కంఫర్ట్గానే ఫీల్ అవుతాం, శత్రుక్షేత్రం కాదు కాబట్టి. కాబట్టి ముప్పై తారీఖు కూడా ఎక్సలెంట్గా ఉంది. లాస్ట్ వన్ టూ డేస్ పక్కన పెడితే నెలంతా కూడా విద్యార్థుల విషయంలో చాలా చక్కగా ఉంటుంది. సో పెద్ద వరీ అనేది ఏమీ లేదు అక్కడ. సో ఎక్కడన్నా విద్యార్థులు పదిహేడవ తారీఖు నుండి రవి కొంచెం బలహీన పొందడం వల్ల ఏంటంటే కొంచెం ఆత్మస్థైర్యం తగ్గినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. లో సెల్ఫ్ ఎస్టీమ్ అవుతారు. ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదు. బుధుడు చక్కగా ఉన్నాడు పక్కనే, రవి పక్కనే. సో బుధుడు అంటే ప్లానింగ్ కాబట్టి ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోండి. సిలబస్ డివైడ్ చేసేసుకొని చదువుకుంటూ ముందుకు వెళ్తే డెఫినెట్గా మీరు బాగా రాణిస్తారు. విద్యార్థులకు నో డోకా అని బాగుంది. మరి ప్రేమలో ఏ విధంగా ఉంటుందంటే పంచమాధిపతి శుక్రుడు పంచమంలోనే ఉంటారు. పన్నెండు అక్టోబర్ దాకా బ్రహ్మాండంగా ఉంటుంది, అండర్స్టాండింగ్తో ఉంటారు. ఈ యొక్క ప్రేమికుల మధ్యలో చిన్న చిన్న మాట పట్టింపులు, లొసుగులు, ఇబ్బందులు అనేటివి మనకు పదమూడు అక్టోబర్ నుంచి పంచమాధిపతి శుక్రుడు ఆరవ స్థానంలోకి వచ్చినప్పుడు స్టార్ట్ అవుతాయి. చిన్న చిన్న సమస్యలు స్టార్ట్ అవుతాయి. అదర్వైజ్ బాగుంది. మరి వృత్తి ఎలా ఉందంటే, వృత్తి అంటే దశమ స్థానం కదా. దశమాధిపతి గురుగ్రహం పన్నెండవ స్థానంలో ఉన్నారు. పది మరియు పన్నెండవ స్థానం అంటే దూర ప్రాంతము, ప్రయాణాలు, కొంచెం హార్డ్ వర్క్ చేయటం ఇవన్నీ ఉంటాయండి. సో కొత్తదనంగా చేయాలని తపన పడ్డం. రాహు ఉన్నారు కదా దశమంలో. ఆ యొక్క దశమ వృత్తికి సంబంధించిన గ్రహం వక్రీకరణ చెందుతున్నారు తొమ్మిది అక్టోబర్ నుండి. అంటే వక్రీకరణ చెందిన గ్రహం పదకొండు వెనక స్థానాన్ని టచ్ చేస్తున్నారు. అంటే మీకు ఏడవ స్థానాన్ని పదకొండు స్థానం టచ్ చేస్తారు. అంటే వృత్తికి లాభం. వృత్తిలో మీరు రావాల్సినటువంటి ఏమైనా ఇంక్రిమెంట్ కావచ్చు, డిఏ అరియర్స్ కావచ్చు, వాటి మీద మీరు ఫోకస్ చేస్తారు. సో దాని ద్వారా డబ్బులు వస్తాయి. ఎందుకంటే ఎక్కడ ఫోకస్ చేస్తే అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఇక్కడ ఎనర్జీ ఫ్లో అవుతే అక్కడ సక్సెస్ రిజల్ట్ అనేది గ్యారంటీగా వస్తుంది. సో పన్నెండులో ఉండి వెనక్కి రెట్రో అవుతుంది కాబట్టి పదకొండు మీద బాగా ఫోకస్. ఆయన ఎవరు అధిపతి? వృత్తికి అధిపతి. వృత్తి నుంచి లాభంలో ఉన్నాడు కాబట్టి డబ్బులు సంపాదించుకోవడం, నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవడం, స్ట్రాటజీ మార్చి పనిచేయడం లాంటివి ఉంటాయి. ఒకరికి నుంచి శని దృష్టి ఉంది కాబట్టి హార్డ్ వర్క్ చేస్తారు. హార్డ్ వర్క్తో మీకు ఫలితం వస్తుంది తప్పనిసరిగా. సో అది వృత్తిలో కూడా బాగుంటుంది. ఎలాంటి పెద్దగా మేజర్గా మనకి అబ్స్టకిల్స్ అయితే కనపడట్లేదు. ఆరవ అధిపతి కుజుడు కూడా ఇరవై ఒకటవ తారీఖు నుండి వాక్కు ధనస్థానంలో వస్తున్నారు. వృత్తిలో మీరు ఏదైనా కొలీగ్స్తో కావచ్చు, నేబర్స్తో కావచ్చు, కొంచెం జాగ్రత్తతో వ్యవహరించండి. సో then వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు, ఎలాంటి ఇబ్బంది లేదు. ముఖ్యంగా వాక్కు స్థానంలోకి కుజుడు వచ్చినప్పుడు నీచ స్థానం కాబట్టి సడన్గా అనేస్తారు. సో దాని ఇంపాక్ట్ అనేది కొన్ని కొన్ని పనులు ఆగిపోవడానికో ఎదుటి వాళ్ళు హట్ అవ్వడం వల్ల ఇబ్బందికర పరిస్థితులు వస్తాయండి. అందుకే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, చేతితో చేసే సహాయం కావచ్చు, నోటి మాటతో చేసే గాయం కావచ్చు, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారని. సో కొంత కూల్గా వ్యవహరించండి, సరిపోతుంది. మరి వ్యాపారం ఏడవ స్థానాధిపతి గురుగ్రహం పన్నెండులో ఉన్నారు. ఎంతకాలం ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ ఇలాంటి వ్యాపారాలకి బాగా ఉండేది. ఎప్పుడైతే కనుక ఈ యొక్క వ్యాపారాధిపతి గురుడు వక్రీకరించి పదకొండును చూస్తున్నారో, పదకొండులోకి వచ్చి మీ ఏడును చూస్తూ ఉంటారు. సో గతంలో ఏదైనా వ్యాపారంలో వదిలేసిన విషయాలు కావచ్చు, గతంలో తీసుకుందామన్న నిర్ణయాలు తీసుకోలేక కొన్ని కారణాల చేత వదిలేస్తున్నా కూడా వాటి మీద ఫోకస్ చేస్తారు. మీ యొక్క ఫోకస్ అంతా వ్యాపారం మీద, అగ్రిమెంట్స్ మీద, కొత్త రకంగా వ్యాపారాన్ని నెట్వర్క్ని విస్తరించుకునే ప్రయత్నాలు కాస్త ఎక్కువ చేస్తారని చెప్పాలండి. సో కాబట్టి వ్యాపారం కూడా ఈ మాసంలో బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫోకస్ అంతా రెండో వారం తర్వాత ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో పెద్ద వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. బుధుడు కూడా మనకేంటంటే మీకు లాభస్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు కాబట్టి ముప్పై తారీఖు వరకు బుధుడు వ్యాపార కారకుడు, చక్కగా వ్యాపారం కూడా ధన ఆదాయం అయితే ఉంది. ఈ యొక్క కుజుడు ద్వితీయంలోకి వచ్చి రాహు చూస్తూ ఉంటారు కాబట్టి కొంచెం ఖర్చు సహజంగానే ఉంటుంది. సో ఆ వృధా ఖర్చును మనం నియంత్రించుకోవాలి. వ్యయాధిపతి శుక్రుడు ఆరవ స్థానంలోకి పదమూడు అక్టోబర్ నుండి వస్తారు. కుటుంబంలో స్త్రీల పరంగా కూడా కొంత ఖర్చు అనేది మీ యొక్క సంతానానికి చదువు పరంగా కావచ్చు, ఫీజుల పరంగా కావచ్చు, కొంత ఖర్చు అనేది ఇన్వాల్వ్మెంట్ అనేది ఇక్కడ కనబడుతూ ఉంది. మరి ప్రాపర్టీ విషయంలో చూస్తే చతుర్థాధిపతి బుధుడు నాలుగు ఐదు స్థానాల్లో ఉంటారు కాబట్టి ప్రాపర్టీ కొనుగోలు, అమ్మకాలు ఇలాంటి వాటి విషయంలో కొంచెం బెటర్గానే ఉంటుంది. ఈవెన్ దో మీకు కుజుడు బలహీనంగా ఉన్నా కూడా బుధబలం నాలుగు ఐదు స్థానాలు టచ్ చేస్తున్నారు కాబట్టి మిగతా రాశుల కంటే కొంచెం బెటర్గా ఉంటుంది mithuna rasi వారికి. కాబట్టి ఏదేమైనా సహజ భూకారకుడు ధరణి పుత్రుడు కుజుడు వీక్ ఉన్నారు కాబట్టి ఇరవై ఒకటి నుండి మీరు పెట్టేటువంటి పెట్టుబడులు కావచ్చు కొంత జాగ్రత్తగా చూసుకోవాలి. లోన్లు వృధాగా సంతకాలు పెట్టడము, మీరు మధ్య బాధ్యత వహించడము ఇట్లాంటి జాగ్రత్త. మీకు ఏదైనా రావాల్సినటువంటి లోన్ అమౌంట్ కావచ్చు, లేకుంటే మీరు రెంటెడ్ ప్రాపర్టీ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుంటారు, వాటి విషయంలో చిన్న చిన్న మాట పట్టింపులు ఇరవై ఒకటి తర్వాత వచ్చే అవకాశం ఉంది కాబట్టి టెనెంట్స్తో కావచ్చు, మీ పెంపుడు జంతువుల యొక్క విషయంలో చిన్నపాటి ఇబ్బంది కలగవచ్చు. అదొక విధంగా మీలో ఇంట్లో పనిచేసే మీ సబార్డినేట్స్తో కూడా కొంత ఇరవై ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు ఆ పది రోజులు కూడా జాగ్రత్తగా వ్యవహరించండి, సరిపోతుంది. మరి ఇంకా ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఏ విధంగా ఉంటుందంటే పంచమాధిపతి శుక్రుడు పన్నెండు వరకు బాగున్నారు. ఇన్వెస్ట్మెంట్లో చక్కగా లాభాలు వస్తాయి, ఎట్టు పెట్టినా లాభాలు వస్తాయి, లాంగ్ స్టాండింగ్ షార్ట్ ఏదైనా పెట్టినా కూడాను. సో ఎప్పుడైతే పదమూడు నుండి ఆయన ఆరవ స్థానానికి వెళ్ళి పన్నెండు చూస్తూ ఉంటారో ఖర్చు యోగం ఉంది కాబట్టి లాస్ వచ్చే అవకాశం ఉంది పదమూడు నుండి. సో కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. మీ యొక్క తోబుట్టుల సహకారం కూడా ముఖ్యంగా మనకు పదవ తారీఖు నుంచి లభిస్తుంది. యంగర్ సిబ్లింగ్స్, ఎల్డర్ సిబ్లింగ్స్ యొక్క సహకారం బాగుంటుంది. సో చక్కగా ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు అని చెప్పవచ్చండి. మదర్ health విషయం కూడా చూసాము. నాలుగవ స్థానాధిపతి అయినటువంటి బుధుడు బాగానే ఉన్నారు. చివరి ముప్పై ముప్పై ఒకటి తారీఖులో కొంచెం జలరాశిలోకి వస్తే ఈ యొక్క స్నీజింగ్, జలుబు ఇబ్బంది లాంటి వాటిలో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. అదర్వైజ్ బాగానే ఉంది. ముఖ్యంగా ఈ మాసంలో health ఏదైనా ఉందంటే చిన్న చిన్న చర్మ సమస్యలు లాంటివి కొద్దిగా కనపడుతున్నాయి. కుజుడి మీద రాహు దృష్టి ఉంది కాబట్టి కొంచెం బీపీ ఉన్నవారు, కొద్దిగా బ్లడ్ ప్రెషర్ ఉన్నవాళ్ళు, కంటి సమస్యలు ఉన్నవారు కొంచెం జాగ్రత్త తీసుకోండి. అదర్వైజ్ పెద్దగా ఇబ్బంది అయితే మనకైతే కనపడట్లేదండి. ఏది ఏమైనా కూడా ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. సో గోచారంలో గ్రహస్థితి బాగున్నప్పుడు జాతకంలో బాగుంటే ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. జాతకంలో జరుగుతున్న దశలు ఎక్సలెంట్గా ఉన్నాయి, గోచారం బాగాలేదనుకోండి, సో వంద శాతం వచ్చే దగ్గర ఒక డెబ్బై ఎనిమిది శాతం ఫలితాలు పాజిటివ్గా ఉంటాయి. సో గోచారం ఎక్సలెంట్గా ఉంది, జాతకం జరుగుతున్న దశలు అంత అసలు అనుకూలంగా లేవనుకోండి, సో పర్వాలేదన్నట్టుగా ఉంటాయి. జాతకం అనేది ఎప్పుడు కూడా అరవై డెబ్బై శాతం మనకు ప్రాముఖ్యత వహిస్తే గోచారం thirty to forty percent maximum ఉంటుందండి. సో ఓన్లీ గోచార ఫలితాలు చూసి మాత్రమే సో మీరు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదు. Check your horoscope, me horoscope కూడా చెక్ చేసుకొని ముందుకు వెళ్ళటం అనేది కరెక్ట్ అండి. సో మరి ఇంకా వక్రీకరించినటువంటి యొక్క గురు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మిథున రాశి వారికి అనేది వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియో కూడా మీరు గమనించగలిగితే మాత్రం డెఫినెట్గా మీరు మంచి అంటే విషయాలు అవగతమవుతాయండి. సంతాన సంబంధమైన విషయంలో చూస్తే ఇక్కడ పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు పన్నెండు వరకు బాగున్నాడు. తర్వాత ఏంటంటే ఆరవ స్థానంలోకి వెళ్తాడు. పన్నెండు తర్వాత అంటే పదమూడు నుండి కొంచెం మీ యొక్క సంతాన విషయంలో కొద్దిగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో చూస్తే ఏడవ అధిపతి పన్నెండులో ఉండి పదకొండులోకి వచ్చి ఏడుని చూస్తూ ఉంటారు. ఇంతకాలం ఏదైనా మీరు వృత్తి వ్యాపారాల వలన ఫోకస్ చేయలేకపోయినా, సో లైఫ్ పార్ట్నర్ మీద కానీ కుటుంబం మీద ఇన్వాల్వ్మెంట్ సరిగా చేయలేకపోయినా, సో ఇది కరెక్ట్ కాదు చేయాలన్న ఫోకస్ మీకు ఒక ధ్యాస, ఒక జిజ్ఞాస అనేది పెరుగుతుంది. అదేవిధంగా పదకొండులోకి వచ్చి మీ యొక్క సంతానం మీద దృష్టి పెడతారు కాబట్టి సంతానంతో అనుబంధం, దంపతులు ఇద్దరు, రాశ్యాధిపతి బుధుడు, మీ లగ్నాధిపతి బుధుడే, సప్తమాధిపతి లైఫ్ పార్ట్నర్ గురుడు, గురుడు పదకొండు టచ్ చేస్తూ ఫైవ్ ఫిఫ్త్ చూస్తూ ఉంటారు. సో బుధుడు కూడా పది నుంచి మనకు ముప్పై దాకా కూడా ఐదులో ఉంటారు. అంటే సంతానం మీద ఫోకస్ బాగా చేస్తారు, వారి అభివృద్ధి కూడా బాగానే స్పీడ్ అందుకుంటుంది అని చెప్పాలండి. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.